తుంగధ్వజుడు అనే మహారాజు గారు ఉండేవాటండి. ఆ యొక్క మహారాజు గారికి మహా ఒళ్ళు బద్ధకముట, యువతల చెంబు తీసి అవతల పెట్టేవాడు కాదట. అటువంటి మహారాజు గారికి వంద మంది కొడుకులటండి. ఎంతమంది అండి? వంద మంది కొడుకులటండి. సరే, ఒకానొక రోజున అనుకున్నట్ట, నేను ఇక్కడ మహారాజుని కాబట్టి ఎవరక్కడ అనంగానే నాకు అన్ని పనులు అయిపోతున్నాయి, పొరపాటున నాకు తెలియకుండా ఏమైనా పాపం చేసుకుంటున్నానేమో, చనిపోయాక నరకానికి వెళ్తానేమో అని భయం పట్టుకుందిటండి మహారాజు గారికి. చూడండి, ఎవరైనా సరే ఈ దేహాన్ని వదిలిపెట్టాల్సిన వాళ్ళమే. ఏమండి, వదిలిపెట్టాక ఎక్కడికి వెళ్ళాలని కోరుకుంటాం? ఎవరైనా స్వర్గానికి వెళ్ళాలని కోరుకుంటాం. మహారాజు గారు ఒక ఆరు నెలల పాటు ఎక్కువ ఎక్కువ ఉండాలని కోరుకుంటున్నాడు స్వర్గంలో కూడా. సరే, దాంట్లో భాగంగానే రాజపురోహితుల వారిని పిలిపించారట. పురోహితుల వారు, నాకు తొందరగా పుణ్యం రావాలి, విశేషమైన పుణ్యం రావాలి, ఏం చేస్తే పుణ్యం వస్తుందో చెప్పండి, అది చేసేసేద్దాం అన్నట్ట. సరే, పురోహితుల వారు రాగానే చెప్పారట, ఏమండి, విశేషమైన పుణ్యం రావాలి అంటే తపస్సు చేస్తే తొందరగా పుణ్యం వస్తుందండి, తపస్సు చేద్దామండి. ఎలా చేయాలండి, ఎన్ని రోజుల పాటు చేయాలి ఏమిటి అడిగట మహారాజు గారు. దీనికి అరణ్యానికి వెళ్ళాల్సి ఉంటుందండి, రోజు ఈ మంత్రాన్ని సోన్సో ఇదిగో ఇన్ని వేల సార్లు చెప్పాల్సి ఉంటుంది, ఇలా మూడు నెలల పాటు చేస్తే సరిపోతుందండి అని చెప్పి చెప్పారటండి మా యొక్క పంతులు గారు. పంతులు గారు, మీకు రాగానే ఒక మాట చెప్దాం అనుకుని నేను కొంచెం మర్చిపోయానండి. మీరు రెండు నెలల పాటు చేయాలి, మూడు నెలలు నేను కొంచెం భోజనానికి ఉండలేను పంతులు గారు, మీరు రెండు నెలల పాటు చేయాలి, మూడు నెలల పాటు చేయాలంటే నేను స్వామి శరణం కాబట్టి ఇంకేదైనా మార్గం చెప్పరా అని చెప్పి అడిగారటండి ఆ యొక్క మహారాజు గారు. పంతులు గారు చెప్పారు, శాస్త్రంలో ప్రధానికి ప్రత్యామ్నాయం చెప్పబడిందండి. తపస్సు తర్వాత తొందరగా పుణ్యం రావాలి అంటే యజ్ఞం చేస్తే పుణ్యం వస్తుందండి, యజ్ఞం చేద్దాం అన్నట్ట. ఇది ఎన్ని రోజుల పాటు చేయాలండోయ్ అడిగాట మహారాజు గారు. ఇది త్రయార్ణిక దీక్ష అని ఉంటుందండి, మూడు రోజుల పాటు చేస్తే చాలండి, దానికి అన్ని రోజులు అన్ని నెలల పాటు అవసరం లేదు, మూడు రోజుల పాటు చేద్దాం అన్నట్ట పంతులు గారు.